హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి 259వ మెహర్ ప్రేమిక సహవాస్ మెహరస్థాన్ కొవ్వూరులో జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని చల్లపల్లి సెంటర్ వారిచే నిర్వహించడం జరిగింది. ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను, చూడండి.
జయ జయ బాబా జయ అవతార్ భక్త బృందకే ప్రియ ప్రేమికలా జయ జయ బాబా జయ అవతార్ ప్రేమించనకే ఆసుగనే ప్రేమించనకే ఆసుగనే జయ జయ బాబా జయ అవతార్ హజరాజ్యాంతే మహతే కోనా మేరే ప్యారే మేరే రామ్ హజరత్ ప్యాసే మహతే కోనా మేరే ప్యారే మేరే రామ్ శ్రీ సాయి తుజక పుకారా, శ్రీ సాయి తుజక పుకారా, శ్రీ సాయి తుజక పుకారా, ఏ మెహర్ బాబా ఏ భగవాన్, ఏ మెహర్ బాబా ఏ భగవాన్ భక్త బృందకే ప్రియ కళా జయ జయ బాబా జయ అవతార్ భక్త బృందకే ప్రియ కళా జయ జయ బాబా జయ అవతార్. सारा विश्व गूंज रहा है तू ही इच्छा तू ही प्रभु, सारा ईशा गूंज रहा है, तू ही ईशा, तू ही प्रभु। सारा संसार तड़प रहा है, सारा संसार तड़प रहा है, सारा संसार तड़प रहा है, तुझे कब दे दो कैसे मिलूं, तुझे कब दे दो कैसे मिलूं। भक्त वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार। भक्त वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार।
हरे मेहर हरे मेहर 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 हरे हरे।
हरे बाबा हरे बाबा मेहर बाबा हरे हरे। हरे मेहर हरे मेहर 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 हरे हरे। हरे बाबा हरे बाबा मेहर बाबा हरे हरे।
हरे मेहर हरे मेहर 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 हरे हरे। हरे बाबा हरे बाबा मेहर बाबा हरे हरे।
हरे मेहर हरे मेहर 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 हरे हरे। हरे बाबा हरे बाबा मेहर बाबा हरे हरे। हरे मेहर हरे मेहर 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 हरे हरे। हरे बाबा हरे बाबा मेहर बाबा हरे हरे।
भक्त
वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार। भक्त वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार। प्रेमी जन के आसु गनि गनि, प्रेमी जन के आसु गनि गनि, कलियुग अवतार कल्कि अवतार, कलियुग अवतार कल्कि अवतार। भक्त वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार। भक्त वृंद के हिय से निकला, जय जय बाबा जय अवतार।
अवतार।
జై జై మెహర్ బాబా జై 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 మెహర్ బాబా జై జై. జై జై మెహర్ బాబా జై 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 మెహర్ బాబా జై జై.
మెహర్ లహరిలో ఓలలాడరా,
దేవదేవుని పాట పాడరా. జై జై మెహర్ బాబా జై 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 మెహర్ బాబా జై జై.
మెహర్ లహరిలో ఓలలాడరా, దేవదేవుని
పాట పాడరా.
ప్రేమకు ఆయన పెన్నిధిరా,
మోక్షకామికి సన్నిధిరా.
ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షకామికి సన్నిధిరా. మెహర్ లహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా.
నీ అధీనుడనైనానురా నేను నేనను భావమేదో భ్రమలు దూరం కాగా, నేను నేనను భావమేదో భ్రమలు దూరం కాగా, నీ అధీనుడనైనానురా. బాల్యమంతా గడచినాక బంధములలో మిగిలినాక, బాల్యమంతా గడచినాక బంధములలో మిగిలినాక అర్ధ జీవితమే వ్యర్థమైనాక నీదు నామమునా నేను కన్నాక అర్ధ జీవితమే వ్యర్థమైనాక నీదు నామమునా నేను కన్నాక వరమునెరుగగనే ప్రస్తుతించాక వరమునెరుగగనే ప్రస్తుతించాక నీ అధీనుడనైనానురా. అహంకారం మగను తప్పి అంధకారం కనులు గప్పి, అహంకారం మగను తప్పి అంధకారం కనులు గప్పి, చరమదశ నాకు చేరువైనాక నీదు చరణమునా చేతి కందాక, చరమదశ నాకు చేరువైనాక నీదు చరణమునా చేతి కందాక, శరణు నీవంటూ ఆశ్రయించాక, శరణు నీవంటూ ఆశ్రయించాక నీ అధీనుడనైనానురా. ప్రేమతోనూ నే పోవగ దుఃఖమేదో తొలగిపోవగ, ప్రేమతోనూ నే పోవగ దుఃఖమేదో తొలగిపోవ, క్షణము నిన్ను మరచి నడచుచున్నప్పుడు మరణ జీవితమై గడుచుచున్నప్పుడు, క్షణము నిన్ను మరచి గడచిపోనప్పుడు మరణ జీవితమై గడుచుచున్నప్పుడు, సర్వమై నీవు సాగుచున్నప్పుడు, సర్వమై నీవు సాగుచున్నప్పుడు నీ అధీనుడనైనానురా. నీవు నేనను తలపురాక నిన్ను చేసడి చర్యలేక, నీవు నన్ను తలపురాక, నిన్ను చేర్చడి చెరియలేక, నిన్ను ప్రేమెదలో నిలచిపోయాక, పంచబడినప్పుడు పెరిగిపోయాక, నిన్ను ప్రేమెదలో నిలచిపోయాక, పెంచబడినప్పుడు పెరిగిపోయాక, మెహరు మెహరనుచూ తల్లడిల్లాగా, మెహరు మెహరనుచూ తల్లడిల్లాగా, నీ అధీనుడనైనానురా, స్నేహదీనుడనైనానురా. నేను నేలను భావమేదో భ్రమలు దూరం కాగా, నేను నేలను భావమేదో భ్రమలు దూరం కాగా, నీ అధీనుడనైనానురా. అవతార్ మెహర్ బాబా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.